నేను చెప్తూనే ఉన్నా అంటే పెళ్లి చేసుకోకపోతే దుంకాలా, నువ్వు నువ్వు యాక్సెప్ట్ చేస్తావు అని చెప్పేసి అంటే నేను దుంకుతా అని చెప్పేసి అన్నాడు, పడిపోయినాడు అంటే ఇప్పుడు
వీళ్ళు కనిపిస్తలే
నాకు అర్థమవుతలేదు మనిషి పోయిందంటే.
అంటే వీడు జీవులు కాదా?
నేను సరదా సరదాకే నెత్తి బాగలు దింగినోన్ని.
అరే నీకు చెప్తానా కొడుక, కొంచెమైనా బుద్ధి ఉందా నీకేమన్నా?
అంటే అది
ప్లీజ్ bharath ఓపెన్ చేయని చెప్తున్నావు.
రే కీయేరా, కీ ఉందా? పడిపోయినావా?
కీ పడిపోయింది లోపల.
చావు ఎక్కడైనా సావు.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతుంది, నేను ఫీల్ అవుతాను.
సుమా సుమా సామ్నే రకులు వచ్చావు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అంకుల్ ఇక్కడనే పడిపోయినాడు అంకుల్, కాల్ స్లిప్ అయి పడిపోయినట్టు ఉన్నాడు, ఒకసారి చూడండి. ఏమో నాకు తెలీదు, ఇందాక ఇక్కడ పడిపోయినా నాకు అర్థమవుతలేదు, నాకు భయం అవుతుంది. లోపల ఏమైనా లోతుందా? అయితే లోతే ఉందా? ఓ నన్ను పిలవండి అంకుల్ ప్లీజ్ అంకుల్. ఎవరైనా ఉన్నారా? పిలవండి అంకుల్, మాకు తెలియదు ఇక్కడ. అంకుల్ పిలవండి, పిలవండి. హలో అంటే వాడు పెళ్లి చేసుకుంటావా లేదా లేకపోతే ఏంది అని చెప్పేసి అక్కడ చెరువులో దుంకేసి పడిపోయినాడు అండి. బయటికి వస్తలేడు, నాకు భయం అవుతుంది. వస్తలేడు బయటకు, నేను చాలా ట్రై చేస్తాను, బయటకు వస్తలేడు. చెప్పినా చెప్పినా ఏమో తెలియదు అంటే నాకు తెలియదు. ప్లీజ్ అంటే ఒకసారి నన్ను పంపించండి, ఇక్కడ నాకు భయం అవుతుంది. నేను చెప్తూనే ఉన్నా అంటే పెళ్లి చేసుకోకపోతే దుంకాలా, నువ్వు నువ్వు యాక్సెప్ట్ చేస్తావు అని చెప్పేసి అంటే నేను దుంకుతా అని చెప్పేసి అన్నాడు, పడిపోయినాడు అంటే ఇప్పుడు.
అరే కీ లేదని చెప్పేసి అన్నా కదా నేను. వాడి జాబ్ లేని వాడి పాకెట్లోనే ఉంది. అటుంటారు ఇటు ఉంటారేమో చూడు, ఇటు ఉంటారేమో చూడు. ఆ పొదల్లో ఎవరు ఉంటారు కానీ ఇటు ఇటమ్మా ఇటు. ఆ పొదల్లో ఎవరు ఉంటారు కానీ ఇటు ఇటమ్మా ఇటు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇటు మనుషులు అనిపిస్తున్నారు అటు. నేను గేమ్ తప్ప ఇంకేం చేయను.
మనిషి ప్రాణం పోయినా కానీ.
ఇంకో రెండు ఇంకో ఫోన్ వస్తాను, ఇంకా ఖుషి అవుతా. అరే వీళ్ళని హెల్ప్ తీసుకో కదా, వీళ్ళని వీళ్ళు కనిపిస్తలే
నాకు అర్థమవుతలేదు మనిషి పోయిందంటే.
అంటే వీళ్ళు జీవులు కాదా?
నేను సరదా సరదాకే నెత్తి బాగలు దింగినోన్ని.
ఇక్కడ ఎవ్వరు లేరు సార్.
పోలీసు వాళ్ళకైనా ఫోన్ చేద్దామా?
నీ బాధ వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళకి చెప్పు.
పోలీసు
చూస్తున్నా చూడు.
ఒకసారి ఫోన్ కరో సుమా. వాడు పిచ్చోడా, నాకేం అర్థం కాదు. మరి ఇంత ఎదవలా చేస్తాడు. ఛీ, అసలు కామన్ సెన్స్ లేని ఫెలో, వేస్ట్ గాడు. వాడు ఫస్ట్ నుంచి చూస్తేనే వాడి ముఖం అర్థమైపోతుంది నాకు, దొంగ ముఖం అని చెప్పేసి. నాకు ఏం అవుతాను పోతలేదు నా వాళ్ళనైనా పిలువురా, నాకు భయం అవుతుంది, నాకు ఏం చేయాలో అర్థమవుతుంది. అరే నీకు చెప్తానా కొడుక, కొంచెమైనా బుద్ధి ఉందా నీకేమన్నా?
అంటే అది
ఏమైందిరా
ఎవరైనా ఇట్లా ఇట్లా దుంకినట్టు ప్రపోజల్ చేస్తారా? నాకు అర్థం కాదు.
మరి నువ్వు యాక్సెప్ట్ చేయాలిగా.
ఏ ఛీ, నీకు కొం- ఛీ, అసలు నీకు కొంచెమైనా ఉందా? నువ్వు భయ పడిపోయినా ఎంత భయపడ్డా తెలుసా?
ఏమో ఆ తాత వచ్చి అత కాపాడిండు.
తాత వచ్చి ఎప్పుడు కాపాడు? అరే నీకు మజాక్ చేయకు bharath, నువ్వు ఇట్లాంటి దాంట్లో అసలు మజాక్ చేయాల్సిన అవసరం లేదు.
నేను మజాక్ చేస్తలే, రియల్ చెప్తున్నా.
నీకు మెంటల్ పట్టింది అక్కడ పడిపోయినట్టు యాక్టింగ్ చేసావు నువ్వు.
సుమా బోలో మే కిత్నా ప్యార్ కర్ రహా హూం ఉస్కో.
ఏ ఛీ, నువ్వు వాటర్లో పడిపోయినావు, ఏమైనా అయ్యుంటే ఏం చేసేటోడివి?
ఏమైంది?
నీకు మజాక్ అనుకుంటున్నా అంత వాటర్లో పడ్డాము.
నేనేమైందో నీకెందుకు? నువ్వు అన్నావు చచ్చిపోని.
నువ్వు మా ఇంటికి వచ్చినది నా రెస్పాన్సిబిలిటీ, నువ్వు వెళ్ళేదాకా నేను చూసుకోవడం అర్థమవుతుందా? ఏదో నీ పైన ప్రేమతో కాదు, మెంటల్ ఆన్ లెక్క చేస్తున్నావు. ఒకవేళ ఏమైనా అయ్యుంటే ఏం చేస్తావు?
ఏమైంది?
ఏమైనా అయ్యుంటే ఏం చేసేటోడివి నువ్వు?
పోయేటోడిని.
ఇంత ఈజీగా మాట్లాడక bharath నువ్వు.
ఎందుకు ఏమైంది నందు?
ఏ ఛీ, నువ్వు జరిగి ఇక్కడ నుంచి. ఎంత ఎంత టెన్షన్ పెడుతున్నావు తెలుసా నువ్వు అందరినీ?
ఎప్పుడైనా యాక్సెప్ట్ చేస్తా?
నువ్వు నోరు మూసు- నువ్వు నన్ను చచ్చినా నువ్వు యాక్సెప్ట్ చేయను. ఇప్పుడు నువ్వు చచ్చిపోయినా కానీ యాక్సెప్ట్ చేయకపోతుండే.
ఎందుకు
ఇంతకు ముందు కొంచెం సార్ట్ ఆఫ్ కోపం ఉండే, ఇప్పుడు ఇంకా పెరిగింది పైన. ఛీ, ఇప్పుడు ఇలానే చేస్తావు.
నందు? నందు నందు సారీ నందు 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 సారీ నందు.
ఓపెన్ చేయి ఫస్ట్, ఇంటికి వెళ్దాం. ఓపెన్ చేయి. ఇగో నాకు నీ నీ సోది వినే ఓపిక నాకు లేదు. నాడు ఓపెన్ చేయి ప్లీజ్ bharath, ఓపెన్ చేయి అని చెప్తున్నావు.
ఓపెన్ చేయ.
నేను మర్యాద చెప్తున్నా, ఓపెన్ చేయి.
రే కీయేరా, కీ ఉందా పడిపోయినావా?
కీ పడిపోయింది లోపల.
చావు ఎక్కడైనా చావు,
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఏ నిజం చెప్పు.
సంబంధం లేదు.
నిజంగా
ఏ షో చేయకు, తీ తీరా
నిజం రా, నిజంగా పడిపోయింది లోపల.
నీ స్పెడ్స్.
నా స్పెట్స్ కూడా పడ్డాయి రా, స్పెట్స్ కీ అన్నీ పడ్డాయి.
bharath ఏం చేద్దాం అనుకుంటున్నావు bharath నువ్వు?
ఈత కొడదాం అనుకుంటున్నా.
అది కొట్టుకో వెళ్ళి.
అయితే మేము ముందర ఇంకో పని చేద్దాం, మన ఇద్దరం ముందర కూర్చుందాం, వాళ్ళు దోస్తారు.
వీళ్ళు దోస్తారు పట్టు, మీరు దోయండి.
ఓకేనా?
మేమెందుకు కారు దోస్తాం? నువ్వే చేసి మీకు మేము చేసిన
ఓకే. మీ ఫ్రెండ్స్ అయినా వీళ్ళు మరి ఉన్నారు కదా, ఇగో ఈయనే
వీళ్ళ వీళ్ళు వీళ్ళు మీ ఫ్రెండ్స్, వాళ్ళు వీళ్ళు మీ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ అంట. సరే సరే, వాళ్ళు ఎందుకు పిలుస్తా నేను? నువ్వు చేసిన కర్మకు వాళ్ళు ఎందుకు భరిస్తారు?
తోసుకోవడానికి.
ఎందుకు నీకు కీ లేదు, మీ కారే సాయి ఇక్కడ కార్లా మీరు నెట్టుంది.
నువ్వు ఫస్ట్ కార్ తిన్నాడు, నువ్వు ఫస్ట్ కార్ the, అవసరం లేదు, నువ్వు ఫస్ట్ కార్ the. నేనెందుకు నటుతా bharath?
యాక్సెప్ట్ చేయట్లేదు కాబట్టి ఇది పర్మిషన్.
నే ఆ, నేనెందుకు ప- నేనెందుకు నువ్వు నాకేంద్రా ఇచ్చేది పనిష్మెంట్?
మరి సరే నేను నీకు ఇస్తున్నా పో.
నువ్వు ఎవర్రా నాకు పనిష్మెంట్ చేయనీకి?
అలాగలాగా.
bharath ప్లీజ్ bharath, నాకు చిరాకు తెప్పియకున్నాడు, వెళ్దాం.
ఎందుకు ఎందుకు కార్ నువ్వు సుమా
ఓపెన్ చేయి, ఓపెన్ చేసా కార్ అద్దం పలగొట్టదా? నేనెందుకు నూకుతా బే? నేనెందుకు నూకుతా? నువ్వు చేసినది మస్తు ఎక్కువ అయిపోయింది ఈ రోజు.
ఐసా ఐసా కరో.
నీకైతే థర్డ్ డిగ్రీ టార్చర్ చెప్పకపోతే చూడు.
సుమా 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 సామ్నే रख लो चाओ.
की दो की
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
और ढकल के थोड़ी स्टार्ट हो जाएगा। खी दे दो,
ఓకే
తాత మీరేమైనా కాపాడినారా ఆమెకి?
खी दे दो।
ఆ? నిజంగా కాపాడినారా? వాడు ఇప్పుడు బయటికి ఎలా వచ్చిండు?
తాతే
కింద మునిగిపోయినాడు కదా, బయటికి ఎట్లా వచ్చినాడు ఇప్పుడు వాడు?
ఎలా వచ్చాడో తెలియదు.
తాత నువ్వేగా తాత వచ్చి కాపాడినావు.
ఇంకా ఏం చేసిండు కాదు తాత, ఏం చేసిండు?
ముందర కనిపించాను, చెయ్యి పట్టుకున్నాను, మునిగిపోతుంటే పట్టుకున్నాను. పట్టుకుంటే లేదు పైకి లాగేసాను, లాగేసి మళ్ళీ వెళ్ళిపోయి బయట లోపలికి.
ఛీ, అసలు ఎంత గలీజాడు తెలుసా తాత. పెళ్లి చేసుకుంటావా దుంకాలని చెప్పి నాకు భయపెట్టిస్తావు. ఎవరైనా ఇట్లా అమ్మాయిల్ని భయపెట్టిస్తారా?
తప్పది, అలా చేయకూడదు, అలా చేయకూడదు, తప్పు.
సిగ్గు శరం లేదు.
ఎందుకు
అమ్మాయి అలా బాధపడితే తప్పు కదా, తప్పే
బాధ పెట్టడం తప్ప? మరి I love you చెప్పవను, ప్రేమించు.
చెప్పదండా. మరి నువ్వు నువ్వు కోపమించావా, అది మరి గోడలు తీసు, ఆ దూకూడదు చేరలే కదా,
చెప్ కాదు తాత, అడ్డమైన ఏదో అందరికీ చెప్పుకుంటా పోతామా మనము?
మరి చెప్పు, I love you చెప్పవను.
అప్పుడు తప్పది.
కాదు, అడ్డమైన ఏదో కాదు, బావలకు చెప్పాలి. చెప్పను,
బావ అంటాడు ఏం తాత మెంటలోడు.
ఓన్లీ ఎందుకు అలాగే అనుకోకూడదు, తప్పు. అలా చెరువులోకి గోదావరి దూకూడదు.
దూకట్లే మరి I love you చెప్పమను తాత.
I love you చెప్పాలి, చెప్పదండి మరి.
చెప్పేస్తుంది ఇప్పుడు, నువ్వు చెప్తే చెప్పు,
తప్పు
నేనెందుకు చెప్తా? ఛీ, వీడికి నేనెందుకు చెప్తా?
చెప్పు అని చెప్పు, నువ్వు చెప్పు అని ఒకసారి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక.
చిన్న చిన్న దానికి బ్లాక్ మెయిల్ చేసి కింద పడిపోతే చచ్చిపోతా అంటాడు.
తాత నేనంటే ఇష్టమా లేదా నువ్వే చెప్పు తాత.
నేనే నువ్వు నాకే ఇష్టమైందిరా భయ్, ఒకసారి ముఖం మీద అద్దంలో చూసుకో.
ఆమె ఎంత ముఖమా? సరే తాత, నేను బాగానే ఉంటాగా, మంచిగానే ఉన్నానా?
ఛీ,
మంచిగా మంచిగా మరి మంచుకున్నావు అంటే నువ్వు అలా గత్త చేస్తే బాధపడుతుంది అమ్మాయి, అది బాధపడుతుంది కదా,
మరి చెప్పు, ఆమెకంటే మంచిగానే ఉన్నాగా. ఏం బాధపడుతున్నావా? ప్రపోజ్ చేసే అంతే
రే ప్రేమ ఉంటేనే బాధ ఉంటుందిరా.
నాకు
అంతే మరి.
కదా
ప్రేమ ఏం లేదు. మన ఇంటికి వీళ్ళు అతిథుల్లాగా వచ్చినారు.
అవును,
వచ్చినప్పుడు వీళ్ళని మొత్తం చూసుకోవడం మనదే కదా బాధ్యత.
తాత. తాత అవును, ఇది దగ్గరలో నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు ఎందుకు,
అంటే నార్మల్ ఇట్లా వేసుకోవడానికి
ఏ నువ్వు చేసిన కర్మకు నువ్వే అనుభవించు.
నీళ్ళు ఇక్కడ లేవు, ఇక్కడ వెళ్ళిపోవాలంటే తిరిగి వెళ్ళిపోవాలి.
నీళ్ళేం లేదు. నడు నడు, మంచిగా అయింది.
సీదా నార్మల్ ఇట్లా మొత్తం గలీజ్ గలీజ్ అయిందిగా, కడుక్కుంటా కడుక్కుంటా.
వీడంతా కంపు కంపుతోనే ఉండాలి. పోయి పోయి మునిగింది కూడా మంచి నీళ్ళలో కాదు, డ్రైనేజ్ నీళ్ళలో మునిగిండు వీడు.
పర్లేదు. డ్రైనేజీ నీళ్ళు, ఆ నీళ్ళు మంచి నీళ్ళు,
ఏం కడుక్కుంటావురా?
డ్రైనేజ్ నీళ్ళలో మునిగిండు.
డ్రైనేజీ నీళ్ళు అవి, డ్రైనేజీ నీళ్ళు.
సగం తాగిండు కూడా, తాగిన తర్వాత మంచిగా ఉంది నీళ్ళు అని అంటున్నాడు.
అవును.
నీకోసం, నీ ప్రేమ కోసం అలా దునికిన ఎవరు దుంతారా?
ఒక గ్లాస్ తాగు, నాకు ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తా. ఒక గ్లాస్ తాగు, తాగు, ఇప్పుడు యాక్సెప్ట్ చేస్తా.
వద్దులే,
గ్లాస్ తాగురా, వాటర్ తాగు తాగు.
నిజంగా తాగుతా చెప్తున్నా. సరే, నిన్ను కూడా ఇద్దరం కలిసి తాగుదాం, పాలు ఇద్దరు కలిసి తాగాల.
నేనెందుకు తాగుతా?
ఇది కూడా అంతే, షేర్ చేసుకుందాం.
ఛీ, నడు నడు.
ఏమైంది?